హాయ్ అండి, నేను మీ హేగురుని. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాతపాలవాయి గ్రామంలో ఉన్నాము. మనం ఈ గ్రామానికి ఎందుకు వచ్చామంటే, ఇక్కడ పురాతన కాలం నుంచి కాలబ్రహ్మం గారి దేవస్థానం ఉంది. ఆ దేవస్థానాన్ని మనం చూద్దామని వచ్చాము. ఇప్పుడు ప్రస్తుతం ఆ గుడి ఏ విధంగా ఉంది ఏంటనేది మీకు చూపించబోతున్నాను. మీరు అందరూ చూడండి. అట్లానే మా యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. ఇలా మీరు ఇలా చేస్తూ ఉంటే మేము ఎన్నో వీడియోలు ఇంకా చేయడానికి మాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీకు కూడా మీరు కూడా మీకు కూడా చూపిస్తాము. అందువల్ల మా యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను మీ హే గురుని.
ఈ పాల్వాయి గ్రామంలో కాలబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్ గత నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించకుండా ఎందుకు ఇలా ఉన్నది అనేది నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్గా ఈ బ్రహ్మంగారి గుడికి రావాలంటే పాల్వాయి గ్రామం చివర ఒక రోడ్డు మార్గం ఉంటది. ఆ రోడ్డు మార్గం నుంచి ఈ బ్రహ్మంగారి గుడికి రావచ్చు. ఈ బ్రహ్మంగారి గుడిలో మనం చూసినట్టయితే పాతబడ్డ బ్రహ్మంగారి శిలా విగ్రహాలు, అలాగే కొన్ని కొన్ని దేవుళ్ళ విగ్రహాలు కూడా ఈ గుళ్ళో ఉన్నవి. ఇవి ఎందుకు ఎలాంటి పూజా కార్యక్రమం లేకుండా ఈ విగ్రహాలు ఇలా ఎందుకు పెట్టారు అనేది నేను ముందు ముందు వీడియోలో మీకే అర్థమవుద్ది. బ్రహ్మంగారి బొమ్మ చాలా గొప్పగా, చాలా సుందరతనంతో ఈ బొమ్మ గీశారు. ఈ బొమ్మ చూడంగానే బ్రహ్మంగారు కొట్టొచ్చినట్టుగా మనం చూడకపోయినా మనం చూసినంత అనుభూతితో ఈ బొమ్మ మనం కానొస్తుంటది. అయితే ఈ గుడిలో ఎందుకు పూజా కార్యక్రమాలు జరగట్లేదంటే, ఈ పాల్వాయిలో సెంటర్లో స్కూల్ వద్ద బ్రహ్మంగారి టెంపుల్ చిన్నగా ఒక పిరమిడ్ లాగా ఏర్పాటు చేశారు. చేసి అక్కడ ఈ బ్రహ్మంగారి కీర్తనాలు, బ్రహ్మంగారి గురించి కాలబ్రహ్మ ఎలా చదివారు ఏంటనేది పూర్తిగా అక్కడి నుంచి చేస్తున్నారు. ఇక్కడికి రావడానికి కొద్దిగా దూరంగా ఉందని అక్కడ ఏర్పాటు చేశారు అనుకుంటా. ఇది నాకు తెలిసిన సమాచారం.
కాలబ్రహ్మం గారి గుడి దేవస్థానం పక్కనే పురాతన కాలం నుంచి ఈ బావి ఉన్నది. ఈ బావిలో ఎప్పటి నుంచి ఎంత కరువు కాలం వచ్చినా కానీ నీళ్ళు అనేది ఇంకిపోవటం అనేది జరగదు. అయితే ఈ బావిలో అప్పట్లో భక్తులందరూ కూడా వచ్చి ఈ స్నాన కార్యక్రమాలు చేసి బ్రహ్మంగారి దేవస్థానంలో పూజా కార్య చూడండి, మీరే చూస్తున్నారు. అట్లానే పక్కనే శిలా విగ్రహాలు కూడా ఉన్నాయి, నంది విగ్రహం ఇట్లా మంచిగానే ఉన్నాయి. అయితే ఈ బ్రహ్మంగారి దేవాలయంలో పూజా కార్యక్రమం అనేది జరగట్లేదు అనుకుంటా, అందువల్ల పాతబడి ఉంది. ఇట్లా ఈ ఈ పూజా కార్యక్రమాలు కనుక జరిగినట్లయితే ఇంకా మంచిగా ఉంటుంది, దేవస్థానం కూడా బాగా మంచి డెవలప్ అయి ఉంటుంది. మనం ఇలా డెవలప్ చేయాలని గ్రామస్తుల్ని కోరుకుంటున్నాము. కొంచెం బాగుపరిచి ఇలానే మంచి శుభ్రంగా చేయించి పూజా కార్యక్రమాలు జరు జరిపించినట్లయితే దేవస్థానం చాలా మంచిగా ఉంటుంది. అట్లనే మనం ఈ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, శిలా విగ్రహాలు ఏ విధంగా అలా పెట్టి ఉన్నారో. మనం అన్ని గుళ్ళల్లో బాగా మంచిగా పెట్టి పెట్టి ఉంచుతారు. అట్లాంటిది పక్క పక్కనే ఒకే గదిలో సెట్ చేశారు మొత్తం. అట్లా కాకుండా అన్ని ఒక విగ్రహాలన్నీ ఒక ఒక స్థాయిలో పెట్టేసి మనం బ్రహ్మంగారిని కూడా పూజ చేయించుకో పూజ చేసుకుంటుంటే మంచిగా ఉంటుంది. మనం బ్రహ్మంగారి గురించి తెలిసే ఉంటుంది అందరికీ.
సబ్స్క్రైబ్ చెయ్యొచ్చు కదా.